ఈరోజు మన అంశం ఏంటంటే యేసు ప్రభు మరి అనుభవించిన శోధన. యేసు ప్రభు ఆయన యేసు ప్రభు యొక్క శోధన, దాని గురించి మనం తెలుసుకోబోతుంటున్నాం. చూడండి, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మొదటి పదకొండు వచనాలు ఎవరైనా చదివి వినిపించండి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పగా, అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వారితో చెప్పెను. మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తీ- తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెనని అని వ్రాయబడి ఉన్నది అనెను. అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
చాలు పిల్లలు, ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే ఆయన బాప్టిజం తీసుకున్న తర్వాత అరణ్యంలోనికి కొనిపోబడేను అని ఉంది కదా. ఆయన వెళ్ళిన తర్వాత నలభై రోజులు ఆయన ఉపవాసం ఉన్నాడు. చూడండి, నలభై దినములు నలభై రాత్రులు ఆయన ఉపవాసం ఉన్నాడని మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మనము ఇక్కడ ఈ గాస్పల్లో అంటే ఈ సువార్తలలో ఈ యొక్క వాక్య భాగం ఏమి బయలుపరుస్తుంది అని చూసినట్లయితే యేసు ప్రభు యొక్క మానవత్వాన్ని చూపిస్తుంది. రెండవది ఆయన యొక్క దైవిక స్వభావాన్ని ఇక్కడ బయలుపరిచేదిగా ఉంటుంది. ప్రియులారా, యేసు ప్రభు శోధింపబడినప్పుడు ఆయన దేవుని యొక్క వాక్యం మీద ఆధారపడినట్టు మనం చూస్తుంటున్నాం. చాలా ప్రాముఖ్యంగా మీరు ఈ విషయాలు గమనించాలి. ఎవరైతే ఈ నలభై రోజులు ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండి మా విన్నపంలో దేవునికి దేవునికి తెలియచేయాలని ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో ఆ ఉపవాసం ఉంటున్న వారు లేక మనందరం కూడా మనం పాటించవలసిన కార్యాలు ఏంటి? ఉపవాసం ఉన్నప్పుడు తప్పకుండా మనకి శోధనలు వస్తాయని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మూడు విషయాలు ఇక్కడ అపవాది యేసు ప్రభుని శోధిస్తుంది కదా. ఒకటి, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినొచ్చు కదా కదా ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకొని లేకుంటే చేసుకొని నువ్వు తినొచ్చు కదా. ఎక్కడుంది ఆ మాట? మూడవ వచనంలో కదా. బాగా గమనించండి. The tempter came and said to him, if you are the son of God, command these stones to become loaves of bread. సాతానుడు యేసు ప్రభుని మూడు రకాలుగా శోధిస్తున్నాడు. ఒకటి ఇది. రెండవది మనం చూసినట్లయితే అతను ఏం చేస్తున్నాడు? ఆయన దేవాలయము ఆ యొక్క శిఖరము దగ్గర పైకి తీసుకొని వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడు? శోధిస్తున్నాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడి నుంచి కదా కిందకి దుముకుము, నీ దేవదూతలు వచ్చి నిన్ను తమ చేతులతో నిన్ను ఎత్తి పట్టుకుంటారేమో. తర్వాత మూడో విషయము, మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నీ వాటి మహిమను ఆయనకి చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చాను. ఈ మూడు విషయాలలో చాలా విషయాలు ఉన్నాయి ప్రియులారా. యేసు ప్రభు శోధింపబడినప్పుడు, అపవాది యేసు ప్రభుని శోధించినప్పుడు ఆయన వాక్యం మీద ఆధారపడినట్టుంది. ఆ వాక్యాలు పాత నిబంధన గ్రంథంలో ఉన్నాయి. మనం శోధింపబడినప్పుడు లేక పరీక్షలో ఉన్నప్పుడు ఆయన పరిస్థితులను ఏ విధంగా ఉపయోగించుకుంటాడంటే మన యొక్క ప్రవర్తన, మన స్వభావాన్ని ఆయన గమనించేవాడుగా ఉంటున్నాడు. అది దీని అర్థం. ప్రార్థనలో గడుపుతున్నామా, దేవుని వాక్యాన్ని చదువుతున్నామా, దేవునికి ఇష్టలుగా మనం జీవిస్తున్నామా అన్నదే ఆయన చూసేవాడుగా ఉంటున్నాడు. ఈ నలభై రోజులు అనేది యేసు ప్రభు నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉన్నాడని ఉంది కదా, అది ఏమి సూచిస్తుంది లేకుంటే ఏం తెలియజేస్తుందంటే, ఇశ్రాయేలీలు నలభై రోజులు అరణ్యంలో వాళ్ళు సంచారము చేసిన ఆ దినములు మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మనము ఉపవాసం ఉండి ప్రార్థి ఉపవాసం ఉంటున్నప్పుడు మన గురి అంతా కూడా ఎలాగ ఉండాలంటే ప్రార్థన మీద ఉండాలి. అది దాని అర్థం. దీని అర్థం ఏంటంటే మనము ప్రార్థనకి ప్రాముఖ్యత ఇవ్వాలి. ప్రార్థన పట్ల మనము చాలా శ్రద్ధ నిలపాలి. Focusing on prayer. When we fast, we should focus on prayer. సాతానుడు దేవుణ్ణి శోధన శోధిస్తూ ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? తన దైవీకమైన బలమును లేకుంటే ఆయన దైవీకమైన శక్తిని, ఆయన దైవత్వాన్ని ఆయన పోగొట్టుకోలేదు. ఇహలోక సంబంధమైన సాతానుడు అపవాది కార్యాన్ని జయించడానికి మనకు శక్తి, బలము, ప్రార్థన జీవితము, దేవుని యొక్క వాక్యం మనకు తెలిసి ఉండాలి. ఈరోజు సాతానుడు అదే సాతానుడు అప అదే అపవాది ఈరోజు నిన్ను నన్ను చూసి వాడు మొట్టమొదట శోధించడానికి ఉపయోగించే పదము, నా కుమారుడా, నా కుమార్తె అంటాడు. జాగ్రత్త సుమా. పిల్లరా, ఇక్కడ ఆ ఈ అక్కడ ఉండే సంఘటనలు మీకు నీకు చెప్తున్నాను. ఈ దేవాలయం యొక్క శిఖరం అని ఉంది, the pinnacle of the temple, Jerusalem temple అంటారు కదా. ఆ ఆ యొక్క శిఖరము లేకుంటే ఆ యొక్క దేవాలయం యొక్క శిఖరము మీద పరిశుద్ధ పట్టణంలో ఈ యెరూషలేములో ఆ శిఖరం మీదకి తీసుకొని వెళ్ళాడు. ఇది ఎక్కడుంటుందంటే ఆ దక్షిణ తూర్పు వైపు ఒక మూలకి ఉంటుందన్నమాట. ఆ ఆ యొక్క దేవాలయం యొక్క ప్రాంతము ఆ మూలకు ఉంటుంది. అది ఎంత ఎత్తు ఉంటుందంటే మూడు వందల అడుగులు ఎత్తు ఉంటుందంట. చూడండి, త్రీ హండ్రెడ్ ఫీట్ అన్నమాట. ఇది ఆ కిద్రోన్ లోయ, కిద్రోన్ లోయ దగ్గర హేరోదు దేవాలయం యొక్క ప్రాంగణం అది. యేసు ప్రభు కాలంలో అది హేరోదు యొక్క దేవాలయం యొక్క ప్రాంగణం, ప్రాంగణ్యం అని చెప్పొచ్చు, లేకుంటే ఆ కాంప్లెక్స్ అని చెప్పొచ్చు, ఆ కాంపౌండ్ అని కూడా మనం చెప్పొచ్చు. ఇక అంత ఎత్తు, అంత ఎత్తుకు తీసుకెళ్ళాడు వాడు అపవాది యేసు ప్రభు. ఏమంటున్నాడు? నువ్వు ఇక్కడ నుంచి, నువ్వు దేవుని కుమారుడు అయితే ఇక్కడ నుంచి దుముకు. అందుకు యేసు ప్రభు మూడు విధాలుగా మరి దేవుని యొక్క వాక్యాన్ని వాడికి గుర్తు చేస్తుంటున్నాడు. యేసు ప్రభు ఏ వాక్యాన్ని చూపించాడు అంటే ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం చూడండి, అక్కడ ఏముందో
ఆహారం వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగు కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడూ ఎరగరు గాని మన్నాతో నిన్ను పోషించెను.
ఇక చాలా స్పష్టంగా ఉంది కదా, చాలా స్పష్టంగా చెప్తుంటున్నాడు. మన్నా అంటే నిర్గమకాండం పదహారవ అధ్యాయం పదిహేనవ వచనం. ఇశ్రాయేలీలు దాన్ని చూచినప్పుడు ఆ ఏమని వారికి తెలియక, ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము. ఏ పూటకి ఏ రోజుకి అంత మాత్రమే, ఎంత తినగలిగితే అంత మాత్రమే చేర్చుకోవాలి, కూర్చుకోవాలి వాళ్ళ గుడారంలో. ఇక్కడ యేసు ప్రభు, ఇక్కడ దేవుడు యెహోవా దేవుడు ఇశ్రాయేలీలు బానిసత్వంలో ఉన్నప్పుడు వాళ్ళని విడిపించినప్పుడు, అరణ్యంలో వాళ్ళు ఉన్నప్పుడు ఆకలి బాధలతో వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. ప్రతిసారి నాయకుల పట్ల తిరుగుబాటు తెలియజేస్తున్నారు, వ్యతిరేకత చూపిస్తున్నారు. మేము అక్కడ ఉంటే మేము చక్కగా కడుపు నిండా మేము భోజనం చేస్తుండే వాళ్ళని ఇక్కడ తీసుకుని వచ్చి మమ్మల్ని చంపుతున్నావు, పస్తులు పెడుతున్నావు అని గొనిగి సనిగి తిరుగుబాటు చేస్తున్నప్పుడు మోషే చెప్తున్న మాట, మోషే ప్రార్థించినప్పుడు యెహోవా దేవుడు మన్నాన్ని కురిపించినాడు. యెహోవా దేవుడు మీకు ఇచ్చిన ఆహారం ఇది. ఇక్కడ యేసు ప్రభు అపవాది శోధించినప్పుడు ద్వితీయోపదేశకాండం ఎనిమిది మూడులో మనం చూసినట్లయితే అక్కడ ఏమంటున్నాడంటే, మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును. దేవుని మాట జీవాహారం. చాలా విషయాలు ఉన్నాయి దేవుని మాటల గురించి. దేవుని జీవం కలిగిన మాట ద్వారానే మనల్ని బ్రతికిస్తాడు. ఆయన మాటలో జీవం ఉంది. ఆయన మాట్లాడితే మనం జీవిస్తాం, మనం బ్రతుకుతాం కదా. శారీరకంగా మనం బలం పొందుకోవడానికి మనం ఆహారం తింటాం. దాని మీద శ్రద్ధ కంటే కూడా దేవుడు ఇచ్చే వాక్యం, దేవుని వాక్యాన్ని మనం భుజించాలి. మనిషికి అది మాత్రమే ప్రాముఖ్యం కాదు, అది మాత్రమే ముఖ్యం కాదనేది యేసు ప్రభు గుర్తు చేస్తున్నాడు. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. ఒకవేళ కేవలం అన్నం మాత్రమే, రొట్టె మాత్రమే, ఆహారం మాత్రం తినుకుంటూ ఉంటే మనం ఆ విధంగానే ఉండిపోతాం. మనకి ఇంకా దేవుని బిడ్డలకి మనకు సంబంధం ఉండదు, దేవునికి మనకు సంబంధం ఉండదు. మనం శారీరకంగా ఉండిపోతాం, ఈ లోకరీతిగా ఉండిపోతాం. సత్యము తెలీదు, రక్షణ తెలీదు, విశ్వాసం తెలీదు, నిరీక్షణ తెలీదు, యేసు ప్రభు అంటే తెలీదు. సాధారణంగా ఒక అన్యుల్లాగా, క్రైస్తవేతరులాగా మిగిలిపోతాం. అలా కాకుండా యేసు ప్రభు అంటున్న మాట ఏంటంటే, కేవలం ఒక మనిషి బ్రతకడానికి ఈ రొట్టె మాత్రమే కాదు, ఇంతకంటే ప్రాముఖ్యమైంది దేవుని యొక్క మాట, దేవుని ఆహారము. చూడండి ఎంత స్పష్టంగా యేసు ప్రభు ఆయన ప్రత్యుత్తరం ఇస్తున్నాడు ఆ వారికి. వాడు మనిషిని శోధించేటప్పుడు నా కుమారుడ, నా కుమార్తె అని నైస్గా శోధించిన తర్వాత వాడు మొట్టమొదటి మొట్టమొదటి మనలను అటాక్ చేయడం అటాక్ చేసేది మన ఆకలిని, మన అపిటైట్ని, ఆహారం విషయంలో వాడు శోధిస్తాడు. పిల్లలు, నువ్వు దేవునితో ఎక్కువ నువ్వు గడుపుతున్నప్పుడు, దేవునికి సంబంధం కలిగి నువ్వు ఎప్పుడు ఎక్కువగా ఉంటావో ఆ సమయంలో సాతాను నిన్ను శోధిస్తాడు. యేసు ప్రభు ఆయన ఉపవాసం ఉండి అరణ్యంలో ప్రార్థిస్తున్నప్పుడు మొట్టమొదట వాడు అటాక్ చేసింది ఆహారం విషయంలో. ఒకవేళ మూడు రోజులు మనం అన్నం తినలేదనుకో ఏమవుతుంది మనకి? నీరసం వచ్చేస్తుంది కదా, ఆకలి అవుతుంది, ఏదో ఒకటి తినాలి, ఇలాంటి బ్రతకరు మనుషులు. కానీ దేవుని బిడ్డలు వాక్యం మీద ఆధారపడి బ్రతికిన వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? ఒకసారి సబ్మెరీన్లో ఈ దేవుని బిడ్డలు వెళ్తున్నారు. సబ్మెరీన్లో సముద్రంలో వెళ్తున్నప్పుడు వారికి ఆహ వారు తెచ్చుకున్న వారితో పాటు తెచ్చుకున్న ఆహారం, నీరు అంతా అయిపోయింది. కానీ వారు దేవుని బిడ్డలు, వారి దగ్గర ఏముంది? జీవాహారం ఉంది. బైబిల్ తీసుకుని వెళ్ళారు వాళ్ళు. బైబిల్ తీసుకెళ్ళి బైబిల్ చదివారంట. బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు వారికి బలమునిచ్చాడు. ఎన్ని రోజులు బ్రతికారంటే పదకొండు రోజులు బ్రతికారు. అందుకే ఈ మాట వచ్చినప్పుడు అది గుర్తు చేసుకోవాలి మనం. కేవలము ఒక మనిషికి ఆహారం మాత్రమే ముఖ్యము కాదు, శోధనలోకి లోనవ్వకూడదు మన పిల్లలు. హల్లెలూయా. ఇప్పుడు నీవు నేను ఆత్మీయంగా జీవించాలి అంటే దేవుని వాక్యం మనకు చాలా అవసరం. కేవలం ఆహారం మనం శారీరకంగా భౌతికమైన మనం సంపాదించుకున్నట్ట రైతులు సంపాదించి మనకి పెట్టేది, వాళ్ళు కష్టపడి ఆహారాన్ని పంటని సేద్యం చేసి మనకు పెట్టే ఆహారం కాదు. నువ్వు ఆత్మీయంగా బ్రతకాలంటే దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యం. యేసు ప్రభు అది గుర్తు చేస్తున్నాడు. రెండో విషయం యేసు ప్రభు ఏం గుర్తు చేస్తున్నాడు చదవండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఆరో వచనం.
నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకి దూకుము. ఆయన అంటే దేవుడు నిన్ను గుర్చి దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదము రాతికి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తుకొందురు. మనం కూడా వాక్యం చూస్తున్నాం కదా, మన ప్రా మనకు అపాయములు వచ్చినప్పుడు, లేకుంటే ఏదైనా శోధించినప్పుడు, ఒక శోధనలోకి వెళ్తున్నప్పుడు, మన త్రొట్టిల్లు పోతున్నప్పుడు మనం ఏమని ప్రార్థించి, ప్రభువా నీ దేవదూతలను పంపించి వారిని కాపాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయన దేవదూతలకు ఆజ్ఞాపించి వారు నిన్ను వారు తమ చేతుల మీద నిన్ను ఎత్తు పట్టుకుందరని ఉంది కదా వాక్యం. పిల్లల గా గమనించండి, సాతానుడికి అపవాదికి కూడా వాక్యాలు తెలుసు. అపవాది కూడా నిన్ను నా కుమారుడా నా కుమార్తె అని వాడు నిన్ను శోధిస్తాడు, ఆహారం చూపించి అట్రాక్ట్ చేస్తాడు. జాగ్రత్త. వాడు యేసు ప్రభుకి రెండవది ఏం చేస్తున్నాడంటే, నువ్వు ఇక్కడి నుంచి ఇంత ఎత్తుకు తీసుకెళ్ళి నువ్వు దుముకు, నువ్వు దూకు, దేవుడు నీకు ఆజ్ఞాపిస్తాడు, వారు వచ్చి నీ తమ చేతుల మీద నీకు దూతలు వచ్చి నిన్ను కాపాడుతుంది, నీ రాయి నీ పాదములు రాయికి తగలకుండా వారు తమ చేతుల మీద నిన్ను ఎత్తు పట్టుకుందరు అని ఆ వాక్యాన్ని గుర్తు చేస్తున్నాడు. కానీ యేసు ప్రభు ఏ వాక్యాన్ని గుర్తు చేసుకుంటున్నాడు తెలుసా? ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం పదమూడవ వచనం చదవండి. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణం చేయవలెను. It is the Lord your God you shall fear, you shall fear him you shall serve and by his name you shall swear. ఇక్కడ దాని అర్థం ఏంటంటే, నువ్వు ఇతర దేవుళ్ళు దేవతలను నువ్వు పూజించకూడదు, నీ దేవుడైన యెహోవాను మాత్రమే నువ్వు సేవించాలి, పూజించాలి. కానీ రాయబడి ఉంది. ఆజ్ఞను జ్ఞాపకం చేస్తున్నాడు యేసు ప్రభు. మాసాలో నువ్వు శోధించినట్లు నీ దేవుడు నీ ప్రజలను శోధించకూడదు. మూడు విషయాలు కూడా మూడు విషయాలే ఇక్కడ యేసు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ దేవుణ్ణి పూజించమన్నప్పుడు అంటే అధికారాన్ని, ఈ లోక మహిమను, ఈ లోకంలో ఉంటున్న అన్ని చూపించినప్పుడు మూడో కార్యంలో యేసు ప్రభు ఇది చెప్తున్నాడు. పదమూడవ వచనం, పదహారవ వచనం రెండో విషయానికి గుర్తు చేస్తున్నాడు. ఏమని? నీ దేవుడైన యెహోవాని నువ్వు శోధింపకూడదు. మూడు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. నీ దేవుడైన యెహోవాని నువ్వు శోధించకూడదు కదా, ఆయనకి మా ఆయన్ని మాత్రమే నువ్వు పూజించి సేవించాలి. ఇది దేవుడి ఆజ్ఞ. ఆయనను తప్ప, నేను తప్ప మీకు ఇంకొక వేరొక దేవుడు ఉండకూడదని పదే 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 ఇశ్రాయేలీలకి ఆయన చెప్తూ వస్తున్నాడు. పిల్లలు, యేసు ప్రభు ఆజ్ఞలన్నీ గ్రహించి తెలుసుకున్నవాడు, చదివిన ఆయన తెలుసు దేవుని లేఖనాలు. ఇక్కడ బాగా గమనించినట్లయితే ఆ వాగ్దానం ఏముంది? ఆకాశం ఉందే కానీ, భూమి భూమి మీద కానీ, భూమి క్రింద జలములు ఎందే కానీ ఏ మూర్తి తత్వమునైనను నువ్వు ఆరాధించకూడదు. హల్లెలూయా. అంటే ఈ ప్రపంచంలో ఏది కూడా నువ్వు పూజించుకో, నేను తప్ప నీకు ఇంకొక దేవుడు లేడు.
ఆయనను మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే మనం ఆరాధించాలి. నీకు తెలియదా? ఇప్పుడు ఎందుకు ఆ మాట అన్నాడంటే సాతానుడే కదా తొంభై ఒకటో కీర్తన గుర్తు చేసింది. సాతానునికి వాక్యం తెలుసు కదా అపవాదికి. అందుకే యేసు ప్రభు ఏమంటే, నీకు అన్నీ తెలుసు, అయినా కూడా నువ్వు ఎందుకు నన్ను శోధిస్తున్నావు? నీ దేవుడైన యెహోవాను నువ్వు శోధించకూడదు. ఇక్కడ యేసు ప్రభు యేసు ప్రభు అక్కడ దైవిక స్వభావం కలిగి దైవికంగా ఉంటున్నాడు, దేవుని కుమారుడుగా ఉంటున్నాడు. దేవుని కార్యాలు చేయడానికి, దేవుని యొక్క ఉద్దేశాన్ని ఈ లోకంలో జరిగించడానికి వచ్చాడు, నెరవేర్చడానికి వచ్చాడు, లేఖనాల్ని నెరవేర్చడానికి వచ్చాడు ఆయన. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఉపవాసం ఉంటున్నప్పుడు మనం కూడా యేసు ప్రభు లాగా ఉండాలి కదా. వాక్యం బాగా చదవాలి కదా. మన తండ్రిని, మనం సేవించే దేవుణ్ణి వాడికి గుర్తు చేయాలి సాతానుడికి. నీకు తెలీదా దేవుడు శక్తిమంతుడని, ఆయన్ని మాత్రమే ఆరాధించాలని నీకు తెలియదా అని మనం కూడా వాడిని ఎదిరించాలి. మనకు శోధనలు వచ్చినప్పుడు వాడిని ఎదిరించాలి. సాతాన్ని, అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోతాడని యాకోబు పత్రిక నాలుగో అధ్యాయంలో ఉంది. హల్లెలూయా. మనకు శోధనలు వచ్చినప్పుడు సాతాన్ని మనం గద్దించాలి. మనం వాడిని ఏం చేయాలి? ఎదిరించాలి. అంత విశ్వాసము, నిరీక్షణ మనకు ఉండాలి. ప్రార్థన జీవితము, వాక్యం బాగా తెలిసి ఉండాలి. మనం చదవాలి బాగా, దేవుని వాక్యాన్ని చక్కగా మనం చదవాలి, కంఠస్థ చేయాలి. వాక్యం ద్వారానే మనం సాతాన్ని జయించగలం ప్రియులారా. వాక్యం తెలియకపోతే మనకు ప్రత్యుత్తరం ఇవ్వడానికి మనకి అవకాశం ఉండదు. ఈ వాక్యం ద్వారానే సాతాన్ని జయించగలం మనం. మూడో విషయం ఏమంటున్నాడు వాడు? పదమూడవ వచనం, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో, నువ్వు నీ దేవుడైన యెహోవాకు నువ్వు భయపడి ఆయన్ని మాత్రమే సేవింపవలెను. ఇక్కడ వాడంటున్న అపవాది శోధిస్తున్న మాట ఏంటి? ఇక్కడ ఎనిమిదవ వచనంలో ఆ ఆ యొక్క ఎత్తైన కొండ మీద తీసుకొని వెళ్ళి అక్కడేమంటే ఈ లోక మహిమలన్నిటిని చూపించి నీవు నా నాకు సాగిలపడి నమస్కారం చేసిన నేను ఎంత కూడా నీకు ఇస్తాను. చూడండి, వాడెవడు యేసు ప్రభుకి ఇవ్వడానికి? ఈ లోకమంతా ఆయిందంట. అంటే అధికారం, అపవాదికి అధికారం ఉంది ప్రియులారా. ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు? పరిపాలన చేస్తున్నాడు ఈ లోకంలో. ఈ లోక అధిపతి వాడే. ఇప్పుడు వాడు ఆ విధంగా ఈ లోకంలో ఉంటున్న సమస్త కార్యాలని నీకు చూపించి శోధిస్తాడు. మనం జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ దేవునికి అధికారం ఉంది కదా, యేసు ప్రభుకి అధికారం ఉంది సాతాన్ని జయించడానికి. అందుకే అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాని నీవు శోధించకూడదు. ఆయన ఆయనకి నువ్వు భయపడాలి, ఆయన్ని సేవించాలి. You shall fear him and you shall serve him. ఆయన్ని మాత్రమే సేవించాలి. ఆయనకి మాత్రమే నువ్వు భయపడాలి, ఆయనకి మాత్రమే నువ్వు సేవించాలి.
నీకు అధికారం ఉంది కదా అని చెప్పి నువ్వు ఎట్టంటే అట్ట ప్రవర్తించకూడదు. అపవాదికి చెప్తున్న మాట. ఈరోజు దేవునికి ఇవ్వబడింది అధికారం. ఈ లోకం సృష్టినంతా ఆయనే సమస్తాన్ని చేసిన వాడు. కానీ సాతానుడు ఏమంటున్నాడంటే, ఇదంతా కూడా నేను ఇస్తాను, నువ్వు కానీ నాకు ముట్టితే. అప్పుడు అంటున్నాడు దేవుడు యేసు ప్రభు, నువ్వు దేవునికి మాత్రమే భయపడాలి, ఆయనకు మాత్రమే, ఆయన్ని మాత్రమే నువ్వు సేవించాలి. జాగ్రత్త. చాలా విషయాలు ఉన్నాయి పిల్లలు. కానీ ఏ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు ఉపవాసం ఉన్నప్పుడు ఆయన వాక్యం చేత సాతాన్ని జయించినాడు. వాక్యము చదివాడు యేసు ప్రభు, వాక్యం తెలుసు, ఆజ్ఞలు తెలుసు, కట్టడలు తెలుసు, కాబట్టి సాతాన్ని జయించగలిగినాడు. అంతేకాదు, కేవలం మనం కూడా ఉపవాసం ఉంటున్నప్పుడు మనం రొట్టె వల్ల మాత్రమే కాదు, ఆయన దేవుని యొక్క మాటలు జీవాహారం ద్వారా మనం జీవిస్తాం. వాక్యం చదవాలి. ఈ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది, ఈ వాక్యమే మనలను బలపరుస్తుంది, ఈ వాక్యమే మనలను ఉపవాసం ఉండడానికి మనకి బలంనిచ్చి పరిపూర్ణమైన ఉపవాసం లేక నడిపించేదిగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా మనం బలం పొందుకోవడానికి దేవుడి శక్తిని బలం ఇస్తాడు. దీనికంటే కూడా, ఆహారం కంటే కూడా దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యం. మనం ఉపవాసం ఉంటున్నప్పుడు వాక్యం చదవాలి, ప్రార్థనలు గడపాలి, అప్పుడే సాతాన్ని జయించగలమని ఈ మాటల్లో నేర్చుకుంటాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి మహోన్నతుడా, ఈరోజు మాకు యేసు ప్రభు శోధింపబడడం, అపవాది చేత శోధింపబడిన కార్యాలు మేము తెలుసుకుని ఉంటున్నాం. అయ్యా, మేము కూడా ఈ శ్రమ దినాలు లేక ఈ ప్రార్థన దినాలు, ఈ యొక్క శిలువ ధ్యానం దినాలలో మేము ఉంటుండగా, ఒకవేళ నీ బిడ్డలు ప్రభా వారి జీవితాన్ని సమర్పించుకొని ఉపవాస ప్రార్థనలు గడుపుతున్నట్లయితే వారి శక్తిని బలం ఇవ్వండి. నీ వాక్యాన్ని ధ్యానించి ప్రార్థనలు గడుపుటకు సహాయం చేయండి. సాతాను శోధనలు జయించుటకు వారికి బలమును, శక్తిని, సామర్థ్యాన్ని ఇచ్చి నీ కృపావరంతో నీ బిడ్డలు బలపరచమని మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాము, అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.